Welcome to Omega India T V news. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ ఎల్కతుర్తిలో బహిరంగ సభ బీఆర్ఎస్ శ్రేణులు తరలి రావాలని పిలుపునిచ్చారు. బుధవారం రోజున మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ క్యాంపు కార్యాలయంలో రజతోత్సవ బహిరంగ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చలో వరంగల్ సభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కోరారు.
విజయవంతం చేద్దాం రజతోత్సవ మహాసభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్. వర్ధిల్లాలి టిఆర్ఎస్ రజతోత్సవ మహాసభ. కేసీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి హరీష్ అన్న నాయకత్వం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
రాష్ట్ర ప్రజల కోసం తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా గౌరవ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ జెండా చేతబట్టి, గులాబ్ జెండా చేతబట్టి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి, తదనంతరం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొచ్చి తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిపి, మరి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చలో వరంగల్ కార్యక్రమాన్ని పెట్టి వరంగల్ ఎల్కతుర్తి దగ్గర ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టి, భారతీయ రాష్ట్ర సమితి పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా రజతోత్సవ సభను ఏప్రిల్ ఇరవై ఏడో డేట్ నాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మరి ఆ కార్యక్రమానికి వెళ్ళడానికి ప్రజలందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నారు. ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కూడా పార్టీ జెండాను ఆ రోజు గ్రామంలో ఆవిష్కరించుకొని మరి ఏర్పాటు చేసుకున్న వాహనాలలో ఇరవై ఏడో తారీఖు నాడు మరి వరంగల్ చేరాల్సిందిగా అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రోజు తప్పకుండా ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ జెండా ఎగరాలి. తదనంతరం పోస్టర్లు కూడా ప్రతి గ్రామంలో కూడా పోస్టర్లు ఏర్పాటు చేసుకోవాలి. అందరూ కూడా మరి గౌరవ కేసీఆర్ గారి సభను విజయవంతం చేయడానికి ముందు కదిలి రావాలని కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు, ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు, కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. మేము ఏదైనా వాహనాలు ఏర్పాటు చేస్తామంటే మేమే స్వయంగా వాహనాల్లో వస్తామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. అంతేకాకుండా అసలు మేము మూడు వేల మంది, ఐదు వేల మంది టార్గెట్ పెట్టుకుంటే మేము మాకు సరిపోవు, మేము అందరం కూడా తరలి వస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ వాహనాలు కూడా సరిపోయే పరిస్థితి కనబడతలేదు. మరి ఆ రోజు వరంగల్ కిక్కిరిసిపోయే విధంగా ఉంది. కాబట్టి అందరికీ కూడా మరి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈ రజతోత్సవ సభను ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం విజయవంతం చేద్దామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA T V.